బిఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి మరో ఎమ్మెల్యే జంప్. రోజు రోజుకు బీఆర్ఎస్ పరిస్థితి దారుణంగా తయారవుతోంది. బీఆర్ఎస్ పార్టీ మరో వికెట్ కోల్పోతుంది. ఇప్పటికే ఆరుగురు ఎమ్మెల్యేలు, ఆరుగురు ఎమ్మెల్సీలను కోల్పోవడంతో పరిస్థితి అధ్వానంగా మారింది. ఇది చాలదన్నట్టు మరో ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. గద్వాల్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి కాంగ్రెస్లో చేరేందుకు లైన్ క్లియర్ అయిపోయింది. సీఎం రేవంత్ రెడ్డి పచ్చ జెండా ఊపేశారు. చూడబోతే పరిస్థితి ఎమ్మెల్యేతో ఆగేలా లేదు. వరుస చేరికలుండే అవకాశం కనిపిస్తోంది. బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా పతనం అంచుకు చేరుకోవడంతో నేతలంతా వలసబాట పడుతున్నారు. గద్వాల్ ఎమ్మెల్యేకు సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్లో చేరేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. ఈ క్రమంలోనే గద్వాల్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్లో చేరుతానంటూ అనుచరుల భేటీలో వెల్లడించారు. తాజాగా రేవంత్ రెడ్డితో గద్వాల్ జెడ్పీ చైర్పర్సన్ సరితా తిరుపతయ్య భేటీ అయ్యారు. కృష్ణమోహన్ రెడ్డి చేరికను వ్యతిరేకించినట్టుగా తెలుస్తోంది. అలాగే మరికొంతమంది లోకల్ నేతలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ క్రమంలోనే నిన్న కాంగ్రెస్ పార్టీ నాయకురాలు సరిత అనుచరులు సెల్ టవర్ ఎక్కి పెట్రోల్ పోసుకుంటామంటూ హెచ్చరికలు సైతం జారీ చేశారు. సరితా తిరుపతయ్యలకు రేవంత్ నచ్చజెపుతున్నట్టుగా తెలుస్తోంది. గద్వాల్ ఎమ్మెల్యే కాంగ్రెస్లో చేరినా పార్టీలో సరితకు సముచిత స్థానం ఇస్తామని రేవంత్ హామీ ఇచ్చినట్టు సమాచారం.